Hi friends, welcome to my channel family special. Special వచ్చేసి ఫ్రెండ్స్ టమాటా రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఆయిల్ హీట్ ఎక్కాక జీలకర్ర, కరివేపాకు, ఇలాచి, పచ్చిమిర్చి వేసేసుకుని ఆనియన్స్ కూడా వేసేసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే కొంచెం వేగినాక మగ్గినాక పసుపు చిటికెడు, అలాగే 2 టమాటా ముక్కలు, చక్కగా మసాలా దినుసులు, లవంగం, దాల్చిన చెక్క, ధనియాల పౌడర్ కొంచెం వేసేసుకొని మంచిగా కలిపేసుకున్నాం. రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాం ఫ్రెండ్స్. 2 కప్పులు బియ్యానికి నేను 4 గ్లాసులు వాటర్ పోసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. వాటర్ని బట్టి, బియ్యాన్ని బట్టి, రైస్ని బట్టి మీకు క్వాలిటీ తెలుస్తుంది ఫ్రెండ్స్. అలాగే బియ్యం కూడా శుభ్రంగా నేను ఆయిల్ రాసేసి వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇందులో 2 విజిల్లు వచ్చాక ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కుక్కర్లో, ప్రెషర్ కుక్కర్లో ఈజీగా స్కూల్కి టెన్షన్ లేకుండా తొందరగా ఈజీగా అయిపోయేట్టుగా రెసిపీ ఫ్రెండ్స్. టమాటా రైస్, పెరుగు చట్నీ కానీ, చికెన్ కానీ, ఏదైనా ఆలు కుర్మా కానీ మీ ఇష్టం ఫ్రెండ్స్, ఏదైనా ట్రై చేసి వేడివేడిగా టమాటా రైస్ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you family.